ఈవేళ బోర్ కొడుతుంది సంఘి. నివ్వి ఏం చేద్దాం ఈవేళ?
KFC chicken కావాలి.
KFC chicken బయట నుంచా?
బయట నుంచా? ఈ కోవిడ్ టైంలో బయట నుంచి తీసుకురాకూడదు.
మంచిది కదా, ఇంట్లో చేద్దాం.
ఎలా చేయాలి? నీకొచ్చా?
నాకొచ్చు, మీరు హెల్ప్ చేస్తారు మరి.
చేస్తాను.
రెడీ వన్. చూడండి, KFC చేయాలంటే కావాల్సినవి ఏమేమి కావాలి చెప్పండి.
First chicken leg piece, soya sauce, ketchup,
Okay, yes yes,
Chilli flakes and Maggi powder, ginger and garlic paste, salt and Ajinomoto కొంచెమే కావాలి ఫ్లేవర్ కోసం, and lemon.
okay okay, lemon. Okay, first leg pieces తీసుకుని మనం ఏం చేద్దాం అంటే వీటిని క్రాస్ గా కట్ చేసుకుందాం. చికెన్ పీసెస్ అన్ని క్రాస్ గా కట్ చేసాం కదా, ఇప్పుడు దీన్ని మనం ఇవన్నీ కలిపి మ్యారినేట్ చేయాలి. కలపండి, ఏవేవి ఎంత అయ్యా?
one tablespoon soya sauce,
Lovely.
One and a half tablespoon of ketchup
two tablespoons ginger garlic paste,
and a pinch of salt for taste.
Okay
some noodle masala and chili flakes.
పాప, మనం కొంచెం మసాలా తింటాం కదా, కొంచెం ఎక్కువ ఉంటే బెటర్ కదా.
Yeah, my it's too spicy.
Too spicy ఉండకూడదంట, సరిపోతుంది.
Now some Ajinomoto.
Ajinomoto అంత హెల్దీ కాదంటారు కదా,
Yeah, but కొంచెం అంటే
ఒక్కొక్కసారి తింటే పర్వాలేదు.
టేస్ట్ వస్తుంది.
ఎప్పుడైనా మంత్లీ వన్స్ ఏమవుద్ది,
Monthly one
taste
taste వస్తుందా? Okay.
better taste. And one squeeze of lemon.
పాపలు మీరు చాలా ఎక్స్పర్ట్స్ అయిపోయారురా. ఏ లెవెల్ అంటే రోడ్డు మీద బండి పెట్టుకుని KFC chicken KFC chicken అని అమ్మేయచ్చు.
ఈ కలిపిన పేస్ట్లో చికెన్ ముక్కలు వేసి
ఈవెన్గా కలపాలి. అంత మసాలా కట్స్లో వెళ్ళాలి.
ఇప్పుడు దీనిపైన క్లింగ్ ఫిలిం పెట్టాలి.
ఫ్రిడ్జ్లో వేయాలి. త్రీ అవర్స్లో ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేయాలి. త్రీ అవర్స్ తర్వాత ఫ్రై చేయొచ్చు.
మ్యాగ్నెటిక్ చికెన్ ఇప్పుడు అయిపోయింది.
బాగా మ్యారినేట్ అవ్వండి. మైదా అండ్ కార్న్ఫ్లవర్ మిక్స్ చేసిన పిండిలో హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, one teaspoon garlic and ginger powder, one teaspoon ధనియాల పొడి, one teaspoon oregano herbal powder and కొంచెం సాల్ట్ టేస్ట్. ఇప్పుడు అంతా మిక్స్ చేయాలి.
ఓకే అసిస్టెంట్స్, అన్ని రెడీ ఉన్నాయా?
అన్ని రెడీగా ఉన్నాయి భయ్యా. Four hours marinated chicken, cold water.
Cold water,
And all ingredients maida and cornflour mix చేసి పెట్టాలి.
very good. ఎందుకు ఆలస్యం, పొయ్యి వెలిగించి బండి పెట్టేద్దాం.
వేసి వాటర్ స్లోగా కూల్ వాటర్ వదలాలి.
It's gonna get a fever.
Yes, ఆ పాప ఇంకోటి తీసేయండి ఇద్దరు. ఒకసారి అలా ఇచ్చేయండి ఇద్దరు. Yes, నేను చేస్తాను.
It's here, Baya. Ooh.
Guys, K F C style chicken ready. How is it?
Delicious.
Mmm, this is so good.
Yum. It's way better than K F C. Thank you, Bhaiya.
Thank you, Baya.
Lovely, enjoy, enjoy.